సీతమ్మ గారు, మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఈ మోకాళ్ళ నొప్పికి సొల్యూషన్ లేదా? అంటే అన్ని చోట్ల టెంపరరీ సొల్యూషనే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఏజ్ ఒక ఏజ్ వచ్చినాక మోకాళ్ళ నొప్పులు వస్తాయని కాదు, ప్రతి వాళ్ళకి చూస్తుంటే మోకాళ్ళ నొప్పులే, టెంపరరీ సొల్యూషనే కనిపిస్తుంది.
అవును. అవును.
పెద్దవాళ్ళు పాపం వాళ్ళకి ఎన్ని బాధ్యతలు, అంటే వాళ్ళ మనవరు మనవరాల్ని చూసుకోవాలి, మోకాళ్ళ నొప్పితోనే పని చేసుకుంటారు. సో దీనికి సొల్యూషన్ లేదంటారా?
అవును. ఎందుకు లేదు? సొల్యూషన్ గ్యారంటీగా ఉంది.
పర్మనెంట్ సొల్యూషన్ ఉందా?
పర్మనెంట్ సొల్యూషన్ ఉంది.
అంటే టెంపరీగా ఏదో మందు వేసుకుంటే ఒక రెండు రోజులు తగ్గుతుంది, మళ్ళీ మళ్ళీ తర్వాత వచ్చేస్తుంది, అలా కాదు.
అలా కాదు.
ఓకే.
ఎందుకంటే మనం first of all joint structure అర్థం చేసుకోవాలి. ఒక్క మోకాలు నొప్పే కాదు, ప్రతి జాయింట్ ని మనం స్ట్రక్చర్ అర్థం చేసుకుంటే మనకి బోన్స్ ఉంటాయి, కార్టిలేజ్ ఉంటుంది, సినోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది, గుజ్జు అంటారు తెలుసా?
ఓకే. యా యా మోకాల్లో గుజ్జు అరిగిపోతుంది అంటారు.
సో గుజ్జు ఉంటుంది, మజిల్స్ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ. సో మనకి ఇదేంటంటే మొత్తం అంతా కూడా మనం దాన్ని రిపేర్ చేసుకోవాలి.
ఓకే.
ఆ గుజ్జు అనేది మనకి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మోకాళ్ళ నొప్పులే కదా, అన్ని జాయింట్స్ ఫ్రీ అయ్యి వాళ్ళు ఇంకా యాక్టివ్ గా పనిచేయగలుగుతారు.
ఇప్పుడు మోకాల్లో జాయింట్స్ అరిగిపోయి అన్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే I mean solution కలుగుతుందా?
definitely సొల్యూషన్ దొరుకుతుంది. యూజువల్లీ గుజ్జు అరిగిపోతుంది ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ గుజ్జు అరగడం అనేది సహజం. ఎందుకంటే మనం తినే ఫుడ్ లో అలాంటి గుజ్జు పదార్థాలు ఈ రోజుల్లో బాగా తగ్గిపోయాయి. దానివల్ల ఏంటంటే ఆ గుజ్జు పెరగడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. దానికి మెయిన్ గా మనకి కొలాజన్ అనేది అవసరం ఉంటుంది. ఆ కొలాజన్ ని మన ప్రోడక్ట్ లోకి మన సైంటిస్ట్ తీసుకొచ్చారు.
ఓకే.
సో ఇది ఎలా పనిచేస్తుంది అనుకుంటున్నారు? దీంట్లో మైసెల్ట్రిక్ టెక్నాలజీ ఉంది. అంటే ఏంటంటే మనం బాడీలో మనం తిన్న తర్వాత ప్రతి ఆహారం మనం తింటాం కదా, అన్ని వంట పడతాయని గ్యారంటీ ఉందా? లేదు కదా. సో ఇది కూడా అలాగే అనమాట. అంటే ఇది వంట పడుతుంది వంట పట్టదు అని లేకుండా మైసెల్ట్రిక్ టెక్నాలజీ ద్వారా అది కంపల్సరీగా కొలాజన్ అనేది జాయింట్స్ దాకా వెళ్ళేలాగా ఒక టెక్నాలజీ తోటి మన సైంటిస్ట్ తయారు చేశారు.
మరి ఆపరేషన్ దాకా వచ్చిన వాళ్ళకి?
వాళ్ళకు కూడా తగ్గుతుంది.
ఓకే.
ఆపరేషన్ దాకా వెళ్ళారు అంటే వాళ్ళకు కూడా ఏంటి ఏదో ఒకటి అరిగిపోయింది, అక్కడ Repair అవ్వడం అనేది ఉంటుంది.
Correct.
సో దీంట్లో మనం చూసుకుంటే collagen, calcium, vitamin K two, ఆ తర్వాత హైలురానిక్ యాసిడ్స్, సో ఇలాంటివన్నీ కాంబినేషన్ ఉన్నాయి. అంటే జాయింట్ మొత్తం రిపేర్ అవ్వడానికి ఏ కాంబినేషన్ అయితే అవసరం ఉంటుందో ఆ కాంబినేషన్ అంతా కలిపి ప్లస్ మైసెల్ట్రిక్ టెక్నాలజీ తోటి కలిపి ఇచ్చారు. దానివల్ల ఏంటంటే ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి
Okay. And permanent solution కూడా.
and permanent solution. ఎప్పుడైతే గుజ్జు పెరుగుతుందో ఆటోమేటిక్గా రిపేర్ అవుతుంది. జాయింట్ రిపేర్ అయితే ఆటోమేటిక్గా మనకి మంచి సొల్యూషన్ దొరుకుతుంది.
ఓకే. అప్పుడు వాళ్ళు వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరు.
హ్యాపీగా నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతారు.
ఓకే.
సో ఇది మన డాక్టర్ సజెషన్స్ తీసుకుని కన్సల్టేషన్ తీసుకుని ఆ తర్వాత మనం దీన్ని సజెస్ట్ చేస్తాం.
షూర్.